Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. మత్తయి సువార్త రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. వారు రాజు మాట విని బయలుదేరిపోవచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. తూర్పు దేశపు జ్ఞానులు యేసుక్రీస్తు వారిని చూడాలని మరి ప్రయాణమై వస్తున్న క్రమంలో మరి వారిని నడిపించటానికి వారికి ఉపయోగపడిన మార్గదర్శి ఎవరైనా ఉన్నారంటే అది నక్షత్రమేనండి. నక్షత్రము మనము జాగ్రత్తగా ఆలకిస్తే నక్షత్రమును మనం చూచినప్పుడు మరి అది చక్కగా ప్రకాశిస్తూ వెలుగుతూ ఉంటుందండి. ప్రకాశించే నక్షత్రము రాత్రివేళ పగటివేళైనా ఏ సమయంలో అయినా నక్షత్రములు స్వయం ప్రకాశితులండి. సూర్యుడు ఎలా ఉంటాడో, చంద్రుడు ఎలా ఉంటారో నక్షత్రాలు కూడా దేని శక్తి దానిదేనండి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనేదేమైతే కాదు. ఇక్కడ ఇది ఆయన నక్షత్రము. ప్రభువారి ఆ పుట్టుకుని తెలిపే, జ్ఞానులకి పుట్టుకుని తెలిపే చక్కటి ప్రకాశమయమైన నక్షత్రము. ఈ నక్షత్రము గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. చూడండి, ఎప్పుడైతే ఆకాశంలో ఎన్నో నక్షత్రాలు ఉన్నాయి, కానీ ఈ నక్షత్రము చాలా ప్రత్యేకమైనది. అందుకనే తూర్పు దేశపు జ్ఞానులు గుర్తించగలిగారు. ఈ ఈ నక్షత్రము ఆయన నక్షత్రమే అని వారు గమనించగలిగారు. అంటే ఈ నక్షత్రము ప్రత్యేకమైనది కాబట్టి. రెండవదిగా జ్ఞానులను ప్రియమైన వల్లరా ఆ యేసుక్రీస్తు వారి యొద్దకు నడిపించిన నక్షత్రం అండి. వారికి చక్కటి మార్గాన్ని చూపించింది. ప్రభువు ఎక్కడైతే ఉంటాడో ఆ బెత్లెహేము వరకు ప్రియమైన వల్లరా అలాగే తీసుకుంటా వచ్చింది. అంతేకాకుండా ఆ నక్షత్రాన్ని చూచినప్పుడు అత్యానంద భరితులైపోయారంటండి. అత్యానంద భరితులుగా తూర్పు దేశపు జ్ఞానులు మారి ఉన్నారు. కావున ఈ రోజున ఆలోచించండి, అత్యానందాన్ని ఇచ్చింది ఈ నక్షత్రం, దారిని చూపించింది నక్షత్రం, అంతేకాకుండా ఎంతగానో ప్రకాశించింది, ప్రత్యేకంగా ఉన్నది నక్షత్రం ప్రియమైన వల్లరా. కాబట్టి నక్షత్రం వలె మనం ఎల్లప్పుడూ కూడా వెలుగుతూ ఉండాలి. ఇతరులకి క్రీస్తు యొద్దకు దారి చూపించే వారిగా ఉండాలి. అంతేకాకుండా మరి నక్షత్రాన్ని చూచినప్పుడు ఎలాగ అత్యానందము కలిగి ఉన్నారో అలాగే దేవుని విశ్వాసులుగా ఉన్న ప్రతి ఒక్కరిని కూడా చూచినప్పుడు మరి లోకములో ఉన్నవారు అలాగే అత్యానందభరితులుగా ఉన్నట్లుగా మంచిగా వారి ఎదుట చక్కటి మాదిరి కలిగిన జీవితాన్ని కలిగి ఉండాలి. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.